మరొక నాలుగు వేల కోట్లు అప్పు చేసిన ఏపీ ప్రభుత్వం. మొత్తం నలభై ఐదు వారాల్లో ముప్పై నాలుగు వారాలు అప్పులే. బహిరంగ మార్కెట్ రుణమే అరవై ఆరు వేల కోట్లు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నాలుగు వేల కోట్ల రుణం తీసుకుంది. రిజర్వ్ బ్యాంకు నిర్వహించిన సెక్యూరిటీల వేలంలో పాల్గొని ఈ మొత్తాన్ని సేకరించింది. ఐదు, పదిహేను, పంతొమ్మిది ఏళ్ల కాల పరిమితితో తిరిగి తీర్చేలా వెయ్యి కోట్ల చొప్పున ఏడు పాయింట్ మూడు తొమ్మిది, ఏడు పాయింట్ నాలుగు తొమ్మిది, ఏడు పాయింట్ యాభై రెండు వడ్డీకి తీసుకుని రాబోయే పన్నెండు, పదిహేడు ఏళ్ల కాల వ్యవధితో తిరిగి చెల్లించేలా మరో ఐదు వందల కోట్లు ఏడు పాయింట్ నాలుగు తొమ్మిది, ఏడు పాయింట్ నాలుగు ఆరు వడ్డీకి అయితే సమీకరించింది. సో ప్రతి మంగళవారం రిజర్వ్ బ్యాంకు బహిరంగ మార్కెట్ రుణాల కోసం సెక్యూరిటీల వేలం నిర్వహిస్తుంది. కొన్ని సందర్భాల్లో మంగళవారాలు పండగ సెలవులు, ఇతర జాతీయ సెలవులు ఉంటే ఆ ఒకరోజు ముందుగానో ఒకరోజు ఆలస్యంగానో సెక్యూరిటీల వేలం అయితే ఉంటుంది. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలో మొత్తం నలభై ఐదు మంగళవారాలు కాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముప్పై నాలుగు వారాల రుణాలు అయితే తీసుకుంది. నెల ప్రారంభంలోనే రిజర్వ్ బ్యాంకు కల్పించిన వెసులుబాట్లు ఉపయోగించి ఓడి వరకు వెళ్లి జీతాలు, పెన్షన్లు చెల్లిస్తుంది వస్తుంది. ఇక ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు బహిరంగ మార్కెట్ ద్వారా ఏపీ సర్కార్ అరవై ఆరు వేల కోట్ల రుణం తీసుకుంది. ఇది కాకుండా కార్పొరేషన్ల ద్వారా ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చి తీసుకున్న అప్పులు అదనంగా ఉన్నాయి. నాబార్డు, కేంద్ర రుణాలు, ఇతర ప్రజా రుణాలు కూడా కలిపితే ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలో లక్ష కోట్లకు మించి సర్కార్ అప్పులు అయితే చేసిందనమాట. సో ఈ విధంగా చూసుకుంటే ఒక వారంలో నాలుగు వేల కోట్లు అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.